అండి, ఎంతో టేస్టీగా క్యాటరింగ్ స్టైల్లో bangaladumpa fry అండి. చాలా టేస్టీగా ఉంటుంది అన్నంలోకి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని 4-5 చిన్నుల్లిపాయలు, ఒక స్పూన్ కారం, అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఇలా తాలింపు గింజలన్నీ వేసుకున్న తర్వాత 5-6 చిన్నుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి తాలింపు. ఇప్పుడు ఎండుమిరపకాయ కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయలు కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఉల్లిపాయలు కూడా బాగా వేగనివ్వాలి. ఇలా వేగి కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలన్నీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని ఒక నిమిషం ఆయిల్లో కలుపుకోవాలి. ఒక నిమిషం ఆయిల్లో వేగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు, బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అర స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు బంగాళదుంపలకు పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఈ ఆవిరితోనే బంగాళదుంపల ముక్కలన్నీ మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ ఈ బంగాళదుంపలన్నీ మెత్తగా అయిందో లేదో చూసుకుంటూ ఉడకనివ్వాలి. ఇలాగా 2 నిమిషాలు ఒకసారి మూత తీస్తూ కలుపుతూ బంగాళదుంపలన్నీ మెత్తగా అయిన తర్వాత ఇలా ముక్క తీసుకొని చూడాలి. చూస్తే తెలుస్తుంది ఉడికిందో లేదో. ఇప్పుడు ఉడికిపోయిందండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న మనం జీలకర్ర, కారం, ఎల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని మొత్తం ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఈ ఆలూకి మొత్తం పట్టే వరకు ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు అలా వదిలేయాలి. అప్పుడు ఈ మొత్తము బంగాళదుంపకు పట్టేస్తుంది. ఇప్పుడు చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేస్తే క్యాటరింగ్ స్టైల్లో bangaladumpa fry ready. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.